ఖమ్మం జిల్లాలోని 5 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో దివ్యాంగులకు సహాయ ఉపకరణాలను అందించుటకు ప్రత్యేక ఎంపిక శిబిరాలను ఫిబ్రవరి 10 నుంచి 14 వరకు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఒక ప్రకటనలో తెలిపారు. ఫిబ్రవరి 10న ఖమ్మం ఎన్ఎస్పీ క్యాంప్ రోడ్లోని రోటరీ క్లబ్లో, ఫిబ్రవరి 11న సత్తుపల్లిలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల, ఫిబ్రవరి 12న మధిర రైతు వేదికలో, ఫిబ్రవరి 13న వైరా రైతు వేదికలో, ఫిబ్రవరి 14న పాలేరు అసెంబ్లీ నియోజకవర్గం గురువైగూడెం రోడ్డు కుసుమంచి రైతు వేదికలో ప్రత్యేక ఎంపిక శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రత్యేక ఎంపిక శిబిరాలు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు జరుగుతాయన్నారు. వయోవృద్ధులకు చేతికర్రలు, వాకర్స్, వినికిడి యంత్రాలు, అలాగే శారీరక దివ్యాంగులకు అవసరమగు ఛార్జింగ్ బ్యాటరీతో నడిచే ట్రై సైకిల్, కాలిపర్, కృత్రిమ అవయవాలు అలింకో సంస్థ నిపుణులు సహకారంతో అర్హులకు అందజేయడం కోసం ఎంపిక శిబిరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
అని ఇచ్చాం సార్. అయితే అట్లే కంటిన్యూ అవడం వల్ల మాకు కౌన్సిలింగ్స్కి
ప్రతిసారి అదే అవుతుంది. నువ్వు చేస్తావు పిల్లల గురించి ఏదో అలా మాట్లాడుతున్నారా? What is more effective communicate చేసి?
పిల్లల గురించి పిల్లల గురించి, వేలోనే కౌన్సిలింగ్ చేస్తున్నాం sir.
లీగల్ ఫ్యామిలీ గురించి, జనరల్ Counselling, legal awareness, మన కుటుంబం విలువలు.
ఈ డిస్టర్బ్డ్ హౌస్ హోల్డ్స్ ఉన్నప్పుడు పిల్లలే భరిస్తారు.
అవును.
Their loss కదా. కొన్ని ఇంకా కొన్ని ఇవి పెట్టారు.
ఒకసారి 3 4 మొక్కలు
అవి ఎలా
లేదు సార్. ఒక్కొక్కసారి 3-4 కౌన్సిలింగ్. ఒక లీగల్
తమరు లా చేశారు.
అంజనీ గారు.
ఇది ఒక చిన్న గార్డెన్, ప్రైవేట్ గార్డెన్ అయిపోతుంది.
వాహనం చేస్తాం, చేసి వేసేసి లెవెల్ చేసి.
అంటే అవుట్ సైడ్ సిట్టింగ్ ఏరియా కొంచెం ఎండ తగిలేలాగా చేసుకుంటాం. పిచ్చి మొక్కలు ఒకటి తీసేస్తే ఇంత షోల్డర్ ఇచ్చి స్ట్రైట్ లాగేస్తారు. అదే
చెట్లు ఉంటే ప్రైవసీ ఉంది.
అది మాట్లాడతాను, ఇప్పుడు సార్తో మాట్లాడతాను.
సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వాళ్ళు సార్.